ఎస్సీ వర్గీకరణ అంశంమీద సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై విశాఖపట్నం డాక్టర్ అంబేద్కర్ గ్లోబల్ మిషన్ వేసిన రివ్యూ పిటిషన్ను సుప్రీంకోర్టు ఆమోదించిన నేపథ్యంలో తీర్పు వచ్చేంత వరకు
వేచి చూడాలని రాష్ట్ర ప్రభుత్వానికి డాక్టర్ అంబేద్కర్ గ్లోబల్ మిషన్ అధ్యక్షుడు బయ్యే మల్లయ్య విజ్ఞప్తి చేశారు. గురువారం విశాఖపట్నం పౌర గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ సుప్రీంకోర్టు లాయర్ దిశా వడేకర్ నేతృత్వంలో డాక్టర్ అంబేద్కర్ గ్లోబల్ మిషన్ వేసిన రివ్యూ పిటిషన్కు ఈ నెల 10వ తేదీన డైరీ నెంబర్ 41717 కేటాయించిందని తెలిపారు. రాజ్యాంగానికి విరుద్ధంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు పునర్పరిశీలించాలని, న్యాయపరంగా అన్ని విషయాలను సమగ్రంగా పరిశీలించి అందరికీ న్యాయం జరిగేలా చూడాలని సుప్రీంకోర్టుకు విన్నవించుకున్నామని తెలిపారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా ఆగస్టు 21న తాము చేపట్టిన భారత్ బంద్ విజయవంతమైందని తెలిపారు. గత ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి మద్దతుగా 40% మాలలు ఓటు వేసి కూటమి విజయానికి కారకులయ్యారని తెలిపారు. ముందుగా ఎస్సీల్లో ఉన్న కులాల్లో కులగణన చేపట్టాలని మల్లయ్య ప్రభుత్వాన్ని కోరారు. విద్య, వైద్యం, ఉపాధి రంగాల్లో వెనుకబడిన ఉన్న మాలలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. మీడియా సమావేశంలో డాక్టర్ అంబేద్కర్ గ్లోబల్ మిషన్ ప్రధాన కార్యదర్శి దాకే సువర్ణరత్నం, ఉపాధ్యక్షుడు దాసరి పుల్లారావు, కార్యదర్శి S Mohan Babu, city convener Botsa Ramasurya, Anakapalli జిల్లా convener MA Raju, co convener Rebaka Madhu తదితరులు పాల్గొన్నారు.
చేసిన ఏకైక ఉద్యోగి అంబేద్కర్ గ్లోబల్ మిషన్ తరఫున ఇది మేము ప్రత్యేకించి అనకాపల్లి జిల్లా నుంచి నేను vigilance and monitoring committee member, అదేవిధంగా.
ఆంధ్ర తెలంగాణ ముఖ్యమంత్రులు అత్యుత్సాహంతో మేమే ముందుగా వర్గీకరణ చేస్తాం అంటే భారతదేశంలో 29 రాష్ట్రాల్లో మన తెలంగాణ, ఆంధ్ర, తెలుగు రాష్ట్రాలే ముందుకు వచ్చినాయి. అదిగో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, మేము వర్గీకరించేస్తాం ఎస్సీ ఉపకులాలనే ఒక స్టేట్మెంటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. దాన్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్త ఆందోళనలు జరుగుతున్నాయి. సుప్రీంకోర్టు రాజ్యాంగ విరుద్ధంగా ఇచ్చిన తీర్పుకి వ్యతిరేకంగా మనం ఇదే పబ్లిక్ లైబ్రరీలో ఈ ఎదరగుండా హాల్లో 17వ తారీఖు ఆగస్టు 17వ తారీఖుని సుమారు 200 మంది మేధావులు, అంటే వర్గీకరణ వ్యతిరేకించే ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేకించే మేధావుల్ని, నాయకుల్ని ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి జిల్లాల నుంచి నా ఆధ్వర్యంలో ఇక్కడ ఏదైతే కమిటీ ఉందో ఈ కమిటీ ఆధ్వర్యంలో ఎదురు హాల్లో 200 మందితో సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళ సూచనలు సలహాలు తీసుకుని వాళ్ళు ఇచ్చిన మనోధైర్యంతో మేము గత నెల సుప్రీంకోర్టుకి వెళ్ళి అక్కడ ప్రజెంట్ లీడ్లో ఉన్న ఒక మహిళా లాయర్ దిశ వడేకర్ బలహీన వర్గాలు, బడుగు వర్గాల కోసం సుప్రీంకోర్టులో ఫీజులు తీసుకోకుండా మినిమం ఛార్జెస్తో సుప్రీంకోర్టులో కేసులు వాదించి గెలుస్తున్న మిస్ అంటే కుమారి దిశ వడేకర్ గారిని పట్టుకుని మేడం ద్వారా మేము సుప్రీంకోర్టులో ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ ముఖ్యంగా ఆంధ్ర తెలంగాణలో ఉన్న ఎస్సీ 59 ఉపకులాల తాలూకా విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో కొన్ని స్టాటిస్టిక్స్ ఇవ్వటం వల్ల అంటే ఓవరాల్గా చాలామంది రివ్యూ పిటిషన్లు వేశారండి. కానీ మేము doctor BR Ambedkar global mission తరపుని, ఒక ఆర్గనైజేషన్ తరపుని అంబేద్కర్ ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా ఏదైతే ఉమ్మడి రిజర్వేషన్ కల్పించారో ఆ ఉమ్మడి రిజర్వేషన్ కొనసాగించాలి. గౌరవ సుప్రీంకోర్టు 7 సభ్యుల ధర్మాసనం ఆగస్టు 1వ తారీఖున ఇచ్చిన తీర్పు 2004లో 5 సభ్యుల ధర్మాసనం ఇచ్చిన తీర్పుని పక్కన పెట్టి రాజ్యాంగంలో లేని 2 పదాలు వర్గీకరణ, క్రీమీ లేయర్ లేని పదాలని ఎస్సీ ఎస్టీలకు ఆపాదిస్తూ రాష్ట్రాలు వర్గీకరించుకోవచ్చు, క్రీమీ లేయర్ కూడా అప్లై చేయండి, వాళ్ళకి అమలు చేయండి అనేది ఒక తీర్పు ఇవ్వడం అనేది రాజ్యాంగ విరుద్ధంగా మేము భావించి దీని మీద ఎంతోమంది మహామహులు మేధావులందరితో చర్చించి దిశ వడేకర్ లాయర్ గారి ద్వారా మేము ఫైల్ చేయడం జరిగింది. నిన్నగాక మొన్న 10వ తారీఖుని గౌరవ సుప్రీంకోర్టు స్క్రూటినీ అనంతరం మాకు నెంబర్, డైరీ నెంబర్ మీరు నెట్లో కూడా చూడొచ్చు, సుప్రీంకోర్టులోకి వెళ్ళి డైరీ నెంబర్ చూడొచ్చు. 41717 మాకు నెంబర్ ద్వారా మా కేసుని సుప్రీంకోర్టు వారు యాక్సెప్ట్ చేశారు. సుప్రీంకోర్టులో న్యాయ పోరాటంతో పాటు భారతదేశ వ్యాప్తంగా వర్గీకరణ వ్యతిరేకిస్తున్న శక్తులు ఏవైతే ఉన్నాయో బహింజీ మాయావతి గారు గారిని, బీఎస్పీ చీఫ్, ఎల్జేపీ అధినేత చిరాగ్ పాస్వాన్ గారు కానీ, ఆర్పిఐ జాతీయ అధ్యక్షులు, కేంద్ర సహాయ మంత్రి social justice and empowerment Ramdas Athawale గారు కానీ, ఇతర వీకేసీ పార్టీ ఎంపీ తమిళనాడు తిరుమవల్లన్ గారు కానీ ఇంకా అదర్ వర్గీకరణ వ్యతిరేకించిన శక్తులందరిని కలిపి అతి తొందరలో విశాఖపట్నం కేంద్రంగా ఒక రాష్ట్ర సదస్సును జరిపించి ఆ సదస్సు ద్వారా ఒక పటిష్టమైన పోరాట కమిటీని నిర్మాణం చేసి భారతదేశ వ్యాప్తంగా వర్గీకరణ వ్యతిరేకించిన శక్తులందరితో ఒక రాష్ట్ర సెమినార్ జరపడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. ఒక పక్కనే న్యాయ పోరాటం, ఓ పక్కన ప్రజా పోరాటాల ద్వారా ఏదైతే 2004లో 5 సభ్యుల ధర్మాసనం ఎస్సీ వర్గీకరణ కొట్టేసిందో అదేవిధంగా ఈ రివ్యూ పిటిషన్ ద్వారా మేము గౌరవ సుప్రీంకోర్టు వారిని కోరుతున్నాం. ఈలోపు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ అత్యుత్సాహం చూపించుకోకుండా సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో ముందు 59 ఉపకులాల తాలూకా ఇంపీరికల్ డేటాను కలెక్ట్ చేయమని చెప్పింది. అంటే ఏమీ లేదు, 59 ఉపకులాల తాలూకా ఉపకులాలను ముందు గుర్తించాలండి. మనకి కొంతమంది తెలుసో తెలీదో 1935 నుంచి కూడా కులగణన జరగలేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కులగణన అనేది జరగలేదనేది సెంట్రల్ స్టాటిస్టిక్స్ డిపార్ట్మెంట్ దగ్గర మేము ఇన్ఫర్మేషన్ తీసుకున్నాం. ఈ రాష్ట్రంలో కానీ తెలంగాణలో కానీ ముందు కులగణన జరగాలి. అసలు 59 ఉపకులాలు ఎక్కడెక్కడ ఉన్నారో ముందు కులాలు గుర్తించాలి. ఉపకులాల వారీగా 59 కులాలను గుర్తించి జనాభాను లెక్కించాలి. ఉప